Hi, this is Jagan. Welcome to my channel JSM Film Factory. Constable శిక్షణా కాలాన్ని 9 నెలల నుంచి 2 నెలలకు లేదా 3 నెలలకు తగ్గించాలని చెప్పి చాలామంది అభ్యర్థులు అయితే ప్రభుత్వానికి లేఖలు రాస్తున్నారు. అలాగే పోలీస్ శాఖ వారు లేఖలు రాస్తున్నారు. ఇది ఎవరికంటే, ఇప్పుడు ఎవరైతే సపోజ్ ఆల్రెడీ టీఎస్ఎస్పి జాబ్ చేస్తున్న వారు ఇప్పుడు ఏఆర్ సెలెక్ట్ అయితే, అలాగే ఆల్రెడీ ఏఆర్ జాబ్ చేస్తున్న వారు ఈ నోటిఫికేషన్లో సివిల్కి సెలెక్ట్ అయితే వాళ్లకు 9 నెలల ట్రైనింగ్ అవసరం లేదు. ఆల్రెడీ మేము ట్రైనింగ్ చేస్తున్నాం కాబట్టి మాకు 2 నెలల ట్రైనింగ్ లేక 3 నెలల ట్రైనింగ్ ఇస్తే చాలు అని చెప్పి వాళ్ళు అభ్యర్థిస్తున్నారు. అయితే 2013 మే 4న ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం. ఎట్లా అంటే, ఆల్రెడీ ఎస్పీఎఫ్లో జాబ్ చేస్తున్నావు కదా నువ్వు, ఎస్పీఎఫ్ అంటే స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్, ఎస్పీఎఫ్లో జాబ్ చేస్తూ ఉండి ఎగ్జామ్ రాసి సివిల్ జాబ్ వచ్చిందనుకో, వాళ్ళకి 3.5 మంత్స్ అంటే 3.5 నెలలు మాత్రమే ట్రైనింగ్ ఇచ్చారు. అలాగే ఏఆర్కు లేదా ఏపీఎస్ఎస్పికి అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్పెషల్ పోలీస్, అలాగే తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ TSSP select అయితే కేవలం 2 నెలలు మాత్రమే ట్రైనింగ్ ఇచ్చారు. ఆఫ్టర్ తెలంగాణ అంటే 2015 నోటిఫికేషన్లో, 2018 నోటిఫికేషన్లో ఇలాంటి ప్రక్రియ కొనసాగలేదు. అందరికీ 9 నెలల ట్రైనింగ్ ఇచ్చారు. ఈసారి ఖచ్చితంగా 2022 నోటిఫికేషన్లో ఖచ్చితంగా మాకు 9 నెలలు అవసరం లేదు, వద్దు, మా కుటుంబాలు మొత్తం మళ్ళీ ఆర్థికంగా నష్టపోతాయి, మాకు 3 మంత్సే అప్పర్లాగానే 3 మంత్స్ లేదా 2.5 మంత్స్ ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి చాలామంది కోరుతున్నారు. దగ్గర దగ్గర ఎంతమంది అంటే 800 మంది వరకు ఉన్నారు దాదాపు. అంటే ఆల్రెడీ జాబ్ చేస్తుండి మళ్ళీ ఎగ్జామ్ రాసి వేరే డిపార్ట్మెంట్లలో అంటే వేరే విభాగంలో జాబ్ వచ్చిన వాళ్ళు, ఎగ్జాంపుల్ సివిల్ ఉన్న వాళ్ళు, ఏఆర్ ఉన్న వాళ్ళు సివిల్ కావచ్చు, టీఎస్ఎస్ ఉన్న వాళ్ళు ఏఆర్ కావచ్చు, ఎస్పీఎఫ్ వాళ్ళు ఏఆర్ కావచ్చు, ఇట్లా ఉన్నారు కదా. వాళ్ళందరూ మాకు 2 మంత్స్ లేదా 3 మంత్స్ ట్రైనింగ్ ఇవ్వాలా చూడాలని అభ్యర్థిస్తున్నారు. ఓకేనా? More videos please subscribe my YouTube channel JSM Film Factory. Thank you, thank you very much.